సూర్యుడు అనుకుంటారేమో, సూర్యుడు కాదండి, చంద్రుడే. దేదీప్యమానంగా వెలుగుతున్నాడు కదా. హనుమాన్ జయంతి, అలాగే పౌర్ణమి రోజు, నిండు పౌర్ణమి రోజు చంద్రుడు ఎంత దేదీప్యమానంగా వెలుగుతున్నాడో ఒకసారి చూడండి. Amazing, amazing, amazing. AC గదుల్లో ఈ సమ్మర్లో ఏసీ గదుల్లో ఉంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బయటికి రాలేక అల్లాడిపోతున్న వాళ్ళకి నిజంగా ఈరోజు ఆరు బయట కూర్చొని ఈ గాలి వస్తున్న ఈ చల్లగాలి ఆస్వాదించే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. ఏసీ కంటే చల్లనైన చంద్రుడి గాలి ఎంత ఆహ్లాదంగా ఉంటుందో నిజంగా అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. అమేజింగ్గా ఉంది నిజంగా, వండర్ఫుల్. అందగాళ్ళలో ఇంద్రుడు చంద్రుడు అంటారు కదా, ఇంద్రుడిని మించిన అందగాడు చంద్రుడు లాగా కనిపిస్తున్నాడు ఇప్పుడు. చంద్రుడు నిజంగా అందగాడే. Yes or no? Amazing, amazing. పట్టపగలు సూర్యుడు బగబగ మండే సూర్యకాంతి ఎంత బ్రైట్గా ఉంటుందో కళ్ళు మనం చూడలేం. అంత బ్రైట్గా ఇప్పుడు చంద్రుడు కూడా అంత బ్రైట్గా కనిపిస్తున్నాడు. అంటే బగబగ మండే ఎండలను కురిపిస్తుంటే భానుడు ఇప్పుడు గజగజ వణికే చలి ఇలా అంత అద్భుతమైన వాతావరణాన్ని క్రియేట్ చేశాడు ఈ పున్నమి చంద్రుడు. చల్లటి గాలి వస్తుంది, హాయిగా రిలాక్స్గా, ఓపెన్ ఎయిర్, అమేజింగ్.
ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నిప్పుల కుంపటిలాగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. హాయిగా రిలాక్స్ ఎంజాయ్గా ఉంది, మాటల్లో వర్ణించలేనంత. నిండు పున్నమి జాబిలి. Roxy, enjoy the climate, enjoy, enjoy, enjoy. Climate enjoy చేయి రాక్సీ. నిజంగా అమేజింగ్ కదా, అమేజింగ్ కదా రాక్సీ, వండర్ఫుల్ కదా. గ్రామాల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలం పనులు చేసి వచ్చి సాయంత్రం ఇంటికి చేరుకున్న తర్వాత ఆరు బయట మంచాలు వేసుకొని వరుసగా 1, 2, 3, 4, 5 ఇట్లా వరుసగా 1 to 10 వరకు, 10, 15 వరకు కూడా, అంటే వరుసగా 4, 5 కుటుంబాలు కలిసి అన్ని కుటుంబాల వారు వరుసగా ఆరు బయట మంచాలు వేసుకొని ఒక క్రమ పద్ధతిలో వరుసగా మంచాలు వేసుకొని పడుకొని ఆ చిన్నారులకు కబుర్లు చెప్తా ఉంటే చిన్నారులకు పిట్ట కథలు, రకరకాల కథలు, పురాణాలు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు, జేజనాయనలు ఇలా ప్రతి ఒక్కరు కబుర్లు చెప్తా ఉంటే ఆ వాతావరణం, ఆ చల్లటి వాతావరణంలో ఆరు బయట విరబూసిన చంద్రుడి చల్లదనంతో ఆరు బయట చంద్రుడిని చూస్తూ ఆ చంద్రుడి మీద అనేక కథలు చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. ఆ కథలు వింటూ హాయిగా నిద్రించేవాళ్ళు మనవాళ్ళు, చిన్నారులు, పిల్లలందరూ కలిసి ఎంతో హ్యాపీగా రిలాక్స్, కంటి నిండా నిద్ర అంటారు కదా, హాయిగా అలా నిద్రించేవాళ్ళు ఆ కళ చంద్రుడిని చూస్తూ. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా కాలంతో పరుగులు తీస్తున్న నేటి యువత క్షణం తీరిక లేకుండా బిజీ బిజీగా గడుపుతున్నారు. బిజీ బిజీగా గడపడమే కాదు, చిన్న చిన్న ఎండలకు సైతం, చిన్న చిన్న ఎండలకు కూడా భరించలేక ఏసీలు గదుల్లో ఇరుక్కుపోయి ఆ గదులకి పరిమితం అవుతున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉంటాం.
చిన్న ఎండలు అంటే 30, 35 టెంపరేచర్ ఉన్నా కూడా ఈరోజు భరించలేక ఏసీ గదుల్లోనే ఉన్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కలుషితమైన వాతావరణం, పూర్తిగా ట్రాఫిక్ చూస్తూ ఉన్న నగరంలో ఒక క్షణం తీరిక లేకుండా మండు టెండల్లో గంటల కొద్ది ట్రాఫిక్లో ఆగిపోయి రోడ్ల మీద బగబగ మండే ఎండల్లో ట్రాఫిక్ ఆగిపోతే ఆ చిరాకు పరాకులన్నీ కూడా చేసే పని మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి పడేది. ఆ ఒత్తిడిని అంతా కూడా ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళ మీద చూపించే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కానీ నిజంగా ఆలోచించి ప్రశాంతమైన ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఆ రిస్క్ అంతా మైమరిచిపోవాలంటే ఇలాంటి ఆహ్లాదకర వాతావరణాన్ని కూడా మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరు కూడా అనుభవించి ఆలోచన చేయాలి. మీకు దొరికిన ప్లేసుల్లో హాయిగా టెర్రస్ మీదనో ఓపెన్ <clears throat> air పీల్చుకుంటూ రోజు ఒక గంట పాటు హ్యాపీగా రిలాక్స్ అవ్వండి. <clears throat> ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా మర్చిపోతారు, 100% మర్చిపోతారు. బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది, మనసు రిలాక్స్ అనిపిస్తుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. 100% ఫ్యాక్ట్ అండి ఇవన్నీ, 100% ఫ్యాక్ట్స్. కానీ ఇప్పుడు నేటి యువత వీటికి అన్నిటికీ దూరం అవుతున్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఫిజికల్గా బాగా స్ట్రైన్ అవుతున్నారు. అలాగే వర్క్ టెన్షన్స్ ఎక్కువ ఉన్నాయి. క్లైమేట్ సరిగా క్లైమేట్ లేకపోవడం, ఎన్నో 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 ఫ్యాక్ట్స్ మన యువత, నేటి యువత మీద పడుతూ ఉన్నాయి. ఎన్నో ఫ్యాక్ట్స్ ఉన్నాయి. మానసిక ఒత్తిడికి గురి కావడానికి గల కారణాలు అనేకం. ఎన్ని ఒత్తిడులున్నా శారీరక శ్రమ, మానసిక శ్రమ <clears throat> తగ్గించుకోవాలి అంటే వర్క్ అయిపోయిన తర్వాత ఆ సెల్ ఫోన్లను తీసి పక్కన పడేసి పూర్తిగా ఇలాంటి క్లైమేట్ని కానీ ఆస్వాదించగలిగితే ప్రతిరోజు ఒక గంట పాటు ఇక నిజంగా అన్నీ మర్చిపోతాం. రిలీఫ్, మనసు రిలాక్స్ అవుతుంది, శారీరక శ్రమను కూడా మర్చిపోతాం. స్ట్రైన్, పూర్తిగా స్ట్రైన్. ఇప్పుడు ఆ ఇరుకు గదుల్లో ఉన్న ఏసీ గదుల నుండి వచ్చి ఉండడం కానీ, బయట ట్రాఫిక్లో చిరాకు పరాకులు, ఆ ట్రాఫిక్లో కానీ వర్క్ టెన్షన్స్ ఇవన్నీ కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఒత్తిడి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ ఏసీలో పడుకోవడం, ఏసీ లేకపో ఫ్యాన్ కింద పడుకోవడం ఉంటే ఒత్తిడికి గురవుతాం, అనారోగ్య పరిస్థితులకు గురవుతూ ఉంటాం. ఇవన్నిటికీ <clears throat> solution ఇలాంటి వాతావరణాన్ని ఎంజాయ్ చేయడమే.
ప్రతిరోజు ఇలాంటి వాతావరణం ఉండకపోవచ్చు. ఉన్న రోజు మాత్రం మిస్ అవ్వకండి. నిజంగా అలాంటి అమేజింగ్ క్లైమేట్ ఇది. చల్లటి గాలి పైన చంద్రుడు పండు వెన్నెల్లాగా వెన్నెలు కురిపిస్తూ ఉన్నాడు. చల్లటి గాలి వీస్తూ ఉంది. ఇలాంటి సమయాల్లో ఏసీలు వేసుకొని గదుల్లో పడుకుంటే ఆరోగ్యాన్ని ఏం కుదుట పడుతుంది చెప్పండి. ఓపెన్ ఎయిర్కి రండి, ఓపెన్ ప్లేస్లో కూర్చోండి, ఓపెన్ మంచాలు వేసుకొని రిలాక్స్ అవ్వండి. లైఫ్ అమేజింగ్గా ఉంటుంది. బయటంతా వర్క్ చేస్తాం, వర్క్ చేసి ఇంటికి వచ్చినా కూడా మళ్ళీ అదే మొబైల్ తోటి ఇంట్లో ఉన్న ముగ్గురు నలుగురు ఉంటే తలా ఒక మొబైల్ పట్టుకొని ఎవరి మొబైల్లో వారు స్టేటస్లు చూసుకుంటూ ఆ కార్యక్రమాలు చూసుకుంటూ అదే గడుపుతారు తప్ప ప్రశాంతతకు ఎలా రిలాక్స్ అవ్వాలి, ఎలా ప్రశాంతత ఉండాలి అనే ఆలోచన చేసే పరిస్థితులు హ్యూమన్ రిలేషన్స్ దూరం అవుతూ ఉన్నాయి. మానసిక ప్రశాంతత పూర్తిగా కొరవడుతూ ఉంది. హ్యూమన్ వాల్యూసే తగ్గుతూ ఉన్న నేటి పరిస్థితుల్లో అన్నిటికీ మందు హ్యాపీ క్లైమేట్, ప్యూర్లీ క్లైమేట్, ప్రశాంతమైన వాతావరణం. ఆ ప్రశాంతమైన వాతావరణంలో మనం ఉంటే ప్రశాంతమైన ఆలోచనలే వస్తాయి. డెఫినెట్గా మంచి మంచి ఆలోచనలు మనకి స్ఫురిస్తాయి. మీరు కింద లైట్లు చూస్తూ ఉన్నారు కదా, అపార్ట్మెంట్స్ లైట్లు, ఇవన్నీ విద్యుత్ దీపాలు. అంటే artificial lighting, natural light చూడు ప్రకాశవంతంగా. ఈ న్యాచురల్ లైట్కి ఎన్ని ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల లైట్లు వేస్తే మాత్రం ఈ బ్రైట్నెస్, ఈ చల్లదనం లభిస్తుంది చెప్పండి. చాలామంది ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు చాలామందికి ఆ లైట్ల మధ్య గడుపుతున్న వాళ్ళకి పైన చంద్రుడు ఒకడు ఉన్నాడు, బాగా ప్రకాశవంతంగా వెలుగుతున్నాడు అనే ధ్యాస కూడా ఉండకపోవచ్చు. చాలా తక్కువ మంది చూస్తూ ఉంటారు చంద్రుడిని ఈ టైంలో. వారి వారి బిజీ వర్క్లో, వారి <clears throat> enjoy మూడ్లో, వాళ్ళు ఎంజాయ్ని ఇంకొక రకంగా సెలెక్ట్ చేస్తారు చాలామంది ఈ టైంలో. Happy happy happy.
చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే గోగు పూలు తేవే. ఆరు బయట ఇలాంటి చంద్రుడి ఉన్నప్పుడు పిల్లల food అన్నం తినకపోతే గోరుముద్దలు పెడుతూ చంద్రుడిని చూపిస్తూ గోరుముద్దలు పెడుతుంటారు తల్లిదండ్రులు. ఆ గోరుముద్దలు పెట్టేటప్పుడు ఆ చంద్రుడి గురించి పాడుతూ చంద్రుడు ఎంత అందగాడో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటుంది తల్లి. ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఈ లైటింగ్ వస్తుంది చెప్పండి? ప్రపంచానికి మొత్తం ఒకే ఒక లైటింగ్, పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎన్ని రంగుల విద్యుత్ దీపాలు అలంకరించుకున్నా కూడా ఈ లైటింగ్ రాదు. మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకు, మల్లె విరిసేదెందుకు? రాక్సీ, చందమామ ఏం చెప్తున్నాడు? రాక్సీ చూడు, రాక్సీ చందమామ చూడు, చందమామ ఏం చెప్తున్నాడు చూడు. హాయ్ హాయ్ చందమామ.
ఒక్కసారి కింద మన భూమి మీద లైట్లు చూపిస్తా మీకు. చూస్తున్నారు కదా, కొన్ని లక్షల లైట్లు వెలుగుతూ ఉన్నాయి. కానీ అన్ని లక్షల లైట్లు వెలిగినా చంద్రుడి కాంతి ముందు దిగదుడిపే అని చెప్పాలి. చంద్రుడు కాంతి ముందు దిగదుడిపే అని చెప్పాలి. చంద్రుడి గురించి కథలు చెప్పమంటే బామ్మలు, అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు చంద్రుడి గురించి కథలు చెప్పమంటే చిన్నారులు అడిగితే లెక్కలేనన్ని లెక్కలేనన్ని చెప్తారు. చంద్రుడు అందం గురించి, చంద్రుడు చందమామ కథలు బోలెడు బోలెడు కథలు చెప్తా ఉంటారు. అవును కదా, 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 అవును కదా.
మూన్ లైట్, సన్లైట్ కంటే మూన్ లైట్ చల్లనా? రాక్సీ, రాక్సీ, బుజ్జి రాక్సీ, మా బుజ్జి రాక్సీ గోడు. ఒక్కసారి గుడ్ నైట్ చెప్పే ముందు మీకు మన సిటీ వ్యూ చూపిస్తాను. ఎవరు రాక్సీ? ఎవరు? ఎవరు వారు? ఎవరు వారు? ఎచ్చటి వారు? ఇటు వచ్చిన కొత్త వారు. ఎవరు వారు? ఎచ్చటి వారు? ఇటు వచ్చిన కొత్త వారు. ఎవరు వారు? ఎచ్చటి వారు? ఇటు వచ్చిన కొత్త వారు.
Good night, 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 Roxy, good night. Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you.